హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. టమాటాలు అలానే పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేయించుకున్నాను, అలానే కొద్ది జీలకర్ర. దేనికో చూసేద్దామా, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. ఇది కొంచెం వేగాక, ఇది కొంచెం వేగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర వేసేసి, ఇవైతే సగం పైన వేగిపోయినాయండి. సో ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు. నేను టమాటాలు చూపించా కదా అని టమాటా పచ్చడి అయితే అనుకోకండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏం చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది అనమాట. పచ్చిమిరపకాయలు చూసారా, ఇగో ఇట్లా ఇలా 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 వచ్చేస్తే వేగిపోయినట్టు. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. దాంట్లోకే కొంచెం టమాటాలు వేసేసుకుని లైట్గా ఉప్పు వేసుకుంటే మగ్గుతాయి. లైట్గా ఉప్పు వేసుకుని కలబెట్టుకుని మూత పెట్టేసుకుందాం, తొందరగా మగ్గుతాయి. తర్వాత ఏం చేస్తాను ఏం వేస్తాను అనేది చూపిస్తా, ఓకేనా? అది మగ్గేలోపు నేనైతే ఇవి కోసుకుని ఉంచుకున్నానండి. అలానే ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిరకాయ. ఇవి దేంట్లో కంటే ఇప్పుడు చేస్తా కదా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి వచ్చి మామిడికాయలు ఉన్నాయి. మా వాళ్ళు అయితే మామిడికాయ పప్పు అయితే ఏమన్నారు, కొయ్యాలి. సరే ఈలోపు వీటితో ఏం చేస్తానో చూద్దామా. ఇప్పుడు చూపించిన దాంట్లో అయితే తాలింపు వేసుకున్నా, రెండు మెంతులు కూడా వేస్తున్నానండి. మెంతులు ఎందుకు వేస్తున్నానంటే కొంచెం హెల్త్కి మంచిది, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు వీడియోస్ కూడా బాగా చూపిస్తున్నారు కదా అన్నింటిలో మెంతులేండి. సో వేసాము, పెద్ద మాకేం చేదులు అనిపించలేదు, ఎందుకంటే మురికినట్టు అయిపోతాయి కదా అందుకని అనమాట. ఇప్పుడు నేను చూపించబోయేది పులుసు అనమాట. అదేం పులుసు గెస్ చేయండి. తాలింపు అయితే ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు కొంచెం ఇంగు కూడా వేసుకుంటానండి దీంట్లోకైతే నేను. ఓ ఇంగు అయిపోయినట్టుంది, ఇంకోటి కొంచెం ఇంగు కూడా వేసుకుంటాను, బాగుంటుంది స్మెల్. అంటే మాడకూడదండి ఎప్పుడైనా ఇంగువ. ఇప్పుడు దీంట్లోకి ఈ కోసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేస్తున్నాను. ఇవేం ముక్కలు గెస్ చేయండి. లోపు వీడియో అయితే స్కిప్ చేయకండి, చక్కగా చూడండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఏదైనా కామెంట్ అనిపిస్తే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఒక్క రెండు నిమిషాలు అలా మగ్గనిద్దాం. ఆ ఉప్పు ముక్కల్లోకి దిగితేనే టేస్ట్. ఉప్పు పసుపు అయితే వేసేస్తున్నాను. ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాక వాటర్ పోసేద్దాం. ఇది పులుసు అండి. ఏం పులుసు అనేది గెస్ చేసారా? చేయండి, లాస్ట్లో నేను చెప్తాను. మా వారికి మా అమ్మాయికి చాలా ఇష్టం ఈ పులుసు. పులుసులోకి చింతపండు కూడా నానేసానండి. ఈ టమాటా ముక్కలు ఎంత ఉడికినాయి ఏంటో చూసేద్దామా. అబ్బో ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి. మా వాళ్ళందరూ టిఫిన్లు తినేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోవటం కూడా అయిపోయింది. అందరూ వెళ్ళారండి గుడికి. ఇవాళ మహాచండీదేవి అవతారం కదా. ఇప్పుడు ఇదేం పచ్చడి అంటే సగం పైన వేగినాయి కదా, దీంట్లో నేను ఇప్పుడు ఇదిగోండి, ఇదేం కూర గెస్ చేయండి, ఏం కూర చెప్పానా? అన్నీ గెస్ అంటే బాగోదు కదా. మెంతి కూర అండి, మెంతి కూర పచ్చడి. అందుకే టమాటాలు ఎక్కువ వేసాను.
మెంతికూర నాలుగు కట్టలు తెస్తే అవి ముదురు కాడలండి. మగవాళ్ళకి ఏంటంటే కొన్ని తెచ్చేటప్పుడు తెలియదు కదా, ముదురు కాడలు అనమాట. అసలు అయితే మెంతికూర ఇగురే చేద్దాం అనుకున్నా, లేకపోతే మెంతి రైస్ చేద్దాం అనుకున్నా. తీరా చూస్తే ఇంతే వచ్చింది, అందుకని పచ్చడి చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. మన ఆహారంలో మెంతులు ఎక్కువ ఉండేది చూసుకోవాలండి. పొద్దున్నే పరగడుపున మెంతులు నీళ్ళు తాగటం, మెంతి వాటర్, లేకపోతే మెంతులు నవలటం ఒక చెంచా, ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ మెంతికూర కూడా వేసాక ఇంకో ఐదు నిమిషాలు మగ్గనిద్దాం, మూత పెట్టేద్దాం. ఈ లోపు అయితే నేను ఈ మిక్సీలో వేసేద్దామండి. మా బుడ్డదానికి త్రీ ఫోర్ వేయమంది, వేసి ఉంచాను, ఇంకా తినలేదు. ఇది త్రీ, ఇది ఫోర్ అంట. ఏంటో పిల్లలు ఇంట్లో ఉండమేమో కానీ. ఇది త్రీ ఫోర్ వన్ టూ వేసి గంట అయింది, ఇంతవరకు అది పూర్తి చేయలేదు. త్రీ ఫోర్ వేసావా అని అడిగింది. ఓకే, ఇదైతే మిక్సీలో వేసేసుకుందాం. ఇదైతే ఐదు నిమిషాలు మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసుకుందాం. ఇదేంటో గెస్ చేశారండి? చూడండి, ఇది అయ్యేలోపు గెస్ చేయండి. ఇదే టైంలో ఇప్పుడు మీరు ఏదైతే టైం చూస్తున్నారో ఆ టైంకెళ్ళి మెసేజ్ పెట్టాలి ఏంటనేది, లేకపోతే ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అర్థమైపోద్ది. ఆల్రెడీ టమాటాలు ఉప్పేసా కాబట్టి దీంట్లో కొంచెమే పట్టి ఉప్పేసి అయితే మిక్సీ వేసేసుకుందాం. ఇదైతే మసులుతుంది కదా, దీంట్లోకి ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు తొందరగా నానటం కోసం చూసారా, ఇలా టమాటా ఉడుకుతుంది కదా, దాని మీద పెట్టే వేడి నీళ్ళకి తొందరగా ఇదే అనమాట. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాం. ఆల్మోస్ట్ అందరికీ తెలుసులేండి, బట్ ఊరికే చెప్తున్నా నేను. బాగా నానిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు బాగా చింతపండు పులుసు గుజ్జు తీసేసి పిసుకుని దీంట్లో కొద్ది బియ్యం పిండి కలుపుదాం. ఇప్పుడు దీంట్లోకి చింతపండు నీళ్ళలోకి టూ స్పూన్స్ బియ్యం పిండి అయితే వేసేసానండి. కొంచెమేగా నేను పెట్టింది ఒక పూటకే, సో ఇద్దరి కోసమే ఆ పులుసు. యాక్చువల్గా నేను లైట్గానే తింటాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోద్ది. దీన్ని బాగా బాగా కలబెట్టేసుకుని కొంచెం లమ్స్ లేకుండా చూసారా, ఇలా కలుపుకున్న దాంట్లో కొంచెం వాటర్ పడతాయి. వాటర్ పోసేసి ఇందులో పోసేద్దాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిందండి ముక్క. అలా ఉడికేకే చూసే కదా ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అని. అలా ఉడికేకే ఈ చింతపండు బియ్యపిండి కలుపుకున్న నీళ్లు పోసేసి వాటర్ ఇంకొంచెం కావాలంటే పోసుకోవచ్చు. కొంచెం మసిలేక తెలుస్తుంది చిక్కదనం, దాన్ని బట్టి మనం చూసుకుందాం. అది మసులుతుంది కదా, ఈ లోపు ఇది ఎంత మగ్గిందో చూద్దాం. వా, ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి ఇది. మెంతికూర టమాటా మగ్గిపోయింది ఇది. సో ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకుందాం.
ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మా బుడ్డదైతే టీవీ సౌండ్ చూడండి ఎలా పెట్టిందో, బొమ్మలు పెట్టుకుని. ఇప్పుడు దీంట్లోకి చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఐదు నిమిషాలు అలానే ఉడకనిద్దాము. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నా. అసలైతే దీంట్లోకి నేను కొబ్బరి అల్లం తురిమి వేస్తాను, మా వాళ్ళు వద్దన్నారు అందుకని ఇలా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు చూడండి. ఎల్లుల్లిపాయలు కూడా దంచేసుకున్నా కదా, ఇంకో రెండు కూడా దంచి ఎక్స్ట్రా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఏం పులుసు అనేది అర్థమైపోయి ఉంటుంది కదా ఈ పాటికి మీరు. ఇదైతే చల్లారిపోయింది, మిక్సీలో వేసేద్దాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయ కారం అయితే నూరించుకున్నాం కదా, దాంట్లోకి ఇది మనం చల్లారి పెట్టుకున్న ఇది వేసేసి మెంతికూర టమాటా వేసేసి మిక్సీ పడితే అయిపోయినట్టేనండి మెంతికూర పచ్చడి. మెంతికూర టమాటా, టమాటా కంటే కూడా మెంతికూరే పచ్చడి అని అంటారు దీన్ని. ఉట్టి టమాటాలు అయితే టమాటా పచ్చడి అంటారు. ఇందులో మెంతికూర కూడా ఎక్కువ వేసాం కాబట్టి మెంతికూర పచ్చడి. దీన్ని మిక్సీలో ఒకసారి జారి పట్టేసుకుందాం. వా, పచ్చడి అయితే అయిపోయిందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది, ఎందుకంటే మెంతికూర కదా. చూసారా, ఇలానే ఉండాలి, మరీ మెత్తగా నూరకూడదు. ఈ చిన్న దీన్ని బౌల్లోకి తీసేసుకుందామా. బాగుంటుందండి మెంతికూర పచ్చడి, హెల్త్కి కూడా మంచిది. ఏవి హెల్త్కి మంచిది కాదు, అన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషక విలువలు ఉంటాయి. మనం దాన్ని తినము అనుకో అనుకోవటం కంటే కూడా చేసే విధానంతో చేసి తింటే అన్నీ బాగానే ఉంటాయి. అన్నీ బాడీకి మనకి అన్నీ ప్రతి వెజిటబుల్ ప్రతి ఫ్రూట్ పడితేనే హెల్తీగా ఉంటాం. అసలుకే అంతంత మాత్రం ఫుడ్స్ కదండి. రెడీ అయితే అయిపోయిందండి. బౌల్లోకి తీసేసుకున్న మెంతికూర పచ్చడి. అలానే ఇంకొక పొయ్యి మీద పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎర్రగా లేదనుకోకండి, పచ్చిమిరపకాయలు చాలా ఘాటున్నాయి, సో అందుకని వేయలేదు, అందరు తినాలి కదా. సో ఈ పులుసు కూడా అయిపోయిందండి. ఇదేం పులుసు అయితే గెస్ అయితే చేసేసారు కదా, కామెంట్ బాక్స్లో పెట్టేయండి. నెక్స్ట్ వచ్చి ఇంకా నిగనిగలాడే మామిడికాయ మామిడికాయ పప్పు వేయాలి. ముందైతే పప్పు కడిగేసుకొని ఒక అరగంట నాననిచ్చాక ఈ మామిడికాయ ముక్కలు కోసి ఎలా చేయాలో చూపిస్తా. ఆల్మోస్ట్ ఇది అందరికీ వచ్చు కాబట్టి చూపిపోయినా పర్లా, బట్ అందరూ కొంతమంది చూపించండి అది కూడా అంటున్నారు. అంటే ఫ్రెషర్స్ ఉంటారు కదా, నేర్చుకుంటే ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు, వాళ్ళ కోసం ఏమో మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అయ్యిద్ది. పెళ్ళయి నా వయసు ఉన్న వాళ్ళకైతే అక్కర్లేదు, స్కిప్ చేసేసుకోండి, చూసుకున్నా ఏం పర్లేదు. పెట్టుకున్న ఒక పది నిమిషాలు అయింది. దీంట్లో కొంచెం పసుపు అలానే నూనె, కొంచెం నూనె వేస్తే తొందరగా ఉడికిద్దని నాకైతే తెలీదు. మా మా తోటికోడలు కోడలు ప్రసన్న అని తను చెప్పింది అనమాట ఒకసారి, నాకు తెలియదు. ఎందుకంటే మమ్మీ వాళ్ళు ఎప్పుడు నేను వంట చేయలేదు, ఏదో ఇక్కడికి వచ్చాక అలా చేయటం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఎవరైనా చెప్తుంటేనే తెలుస్తాయి అనమాట. సో మా తోటికోడలు ఒక రోజు అందనమాట ఇట్లా చెప్ ఇట్లా అంటా అని, అది నాకు గుర్తుంది కొంచెం. సో అందుకని తన పేరు మెన్షన్ చేశాను ఊరికే. అండ్ అత్తగారింటికి వచ్చాక కూడా అత్తగారు చేస్తుంటే నేను చూసే ఇది లేదనమాట. మా అత్తగారు మొత్తం పది మంది కదా సంతానం, మా లాస్ట్ అనమాట మేము.
సో అప్పటికే అత్తయ్య గారు కొంచెం ఎట్లాగైనా పెద్ద వయసు వచ్చింది కదా, ఓపిక తగ్గిద్ది కదా, నేను చేయటమే, నా మొక్క నాకు అంతగా రాదు వంట. సెవెంటీన్ ఇయర్స్కి ఎయిటీన్ ఇయర్స్కి ఏం వంట వస్తుంది చెప్పండి. అంటే నేర్చుకుంటే వస్తుందేమో కానీ అంత అవకాశం రాదు. అసలు మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే అసలు నేను పొయ్యి దగ్గరికి వెళ్ళేదాన్ని కాదనమాట, అస్సలు రాదు. సో ఇలా కొంచెం అయితే నూనె వేసి ఒక అరగంట అయితే నానింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు డైరెక్ట్గా వేసుకోకూడదు, నేను చూపిస్తాను ఎలా వేయాలనేది. నానింది ఇలా నా ఇలా నానింది కదండి పప్పు, దీంట్లో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసుకుని కొంచెం దీన్ని అయితే ఇలా కొంచెం పక్కగా జరిపి, ఇది మామిడికాయ ముక్కలు అందులో వేస్తే పులుపుకి పప్పు మెత్తగా ఉడకదు. అందుకని మేమైతే ఇలా ఒక గిన్నె పెట్టి గిన్నెలో పెట్టేసి ఇలా పెడతాం. ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోద్ది. ఆల్మోస్ట్ ఆ ఉడికి నానింది కదా బాగా, తొందరగా ఉడికిపోద్ది. ముట్టించేసుకున్న పొయ్యి అయితే కొంచెం సిమ్లో పెడతాం, మరీ అంత పెద్ద సేపు వద్దులేండి. త్రీ విజిల్స్ వస్తే సరిపోద్ది. అయితే పప్పు అయిపోయింది, చూసేద్దామా? వావ్, మీలో ఎంతమందికి ఇలా మామిడికాయ టెంకాయ ఇలా తినడం ఇష్టం అండి? మేమైతే చిన్నప్పుడు నాకు కావాలి టెంకాయ, నాకు కావాలి టెంకాయ అని చెప్పి అడిగి అడిగి తీసుకునేవాళ్ళం. సో దీంట్లో అయితే ఇప్పుడు పప్పు పులుపు కదా, కొంచెం ఉప్పు ఎక్కువ పట్టిద్ది. కానీ ఈ మామిడికాయ కోస్తున్నప్పుడు కొంచెం తీపి టేస్ట్ వచ్చింది. ఒకవేళ పులుపు కనుక తక్కువ అయితే నిమ్మకాయ పిండుకుంటాను. చూద్దాం, వాటర్ తగ్గినాయేమో మరి, కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వాటర్ పోద్దాం. రోజు చేసే వాళ్ళకైనా ఒక్కోసారి ఇలా చిన్న చిన్న తేడాలు వస్తూనే ఉంటాయి. దీంట్లోకి హైలైట్ మెయిన్ తాలింపేనండి. ఇదే కాదు ఏ కూరలోకైనా హైలైట్ తాలింపే. కలిపేసుకున్నాను, కొంచెం వాటర్ పోసుకుని. లిటిల్ బిట్ అడుగంటింది, అది పెద్ద లెక్కలోకి రాదులేండి. ఎప్పుడు కరెక్ట్గానే పోసి ఇప్పుడు కరెక్ట్గానే పోసాను, మరి ఎందుకో పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేసేద్దాము. అండ్ ఇంకొకటి వచ్చి నాకు పులుపు అయితే తగ్గిందండి, మామిడికాయ కొద్దిగా తీపి పులుపు మిక్సీలో ఉంది. ఓ లాస్ట్లో అయితే నిమ్మకాయ పిండుతాం. ఇట్లా ఉన్నప్పుడు కారం ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే ఎక్కువ పులుపు లేదు కదా, కొద్దిగా తీపి వచ్చింది కదా. సో కారం జాగ్రత్తగా చూసేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాను, ఆల్రెడీ కొద్దిగా కారం వేసాను. సో మరీ ఎక్కువ వేస్తే ఇంకా తినలేము అనమాట, ఎందుకంటే ఎక్కువ పులుపు లేదు కదా. సో సో తాలింపు అయితే వేసుకున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఆవాలు దిట్టంగా వేస్తారు ప్రతి దాంట్లోనూ. నిన్న అక్కడ భోజనం చేశాక మా అమ్మాయి అంది, మమ్మీ ఆవాలు ఏంటి చాలా వేసారని. వాళ్ళు అలానే వేసుకుంటారు, అదే హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు వాళ్ళకి తెలియట్లే అది. సో కొంచెం ఆవాలు జీలకర్ర, మా ఇంట్లో ఏంటో తెలిసి ఆవాలు ఉన్నాయా లేదా అన్నట్టు ఉండాలి అంతే. మా అమ్మాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు కానీ అందరూ కొంచెం ఆవాలు ఎక్కువ వేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా ఎక్కువ, అసలు దాంట్లో తాలింపు అన్నింటిలోకి ఆవాలు ఎక్కువ కనిపిస్తాయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక అది ఇంక అంతే. ఆవాలు ఆవాల్లో కొన్ని అలా ఒంటికి పడితే మంచిది అని అప్పటోళ్ళ ఇదనమాట. ఏదైనా ఇప్పుడు తాలింపు ఎందుకు వేస్తున్నాము, ఏదో ఒక రీజన్ లేకుండా అయితే పెద్దోళ్ళు ఏది చేయరు కదా. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాను నేను, ఎండుమిరపకాయలు, కరివేపాకు.
సో పొయ్యి ఆర్పేసాక కొంచెం ఇంగు వేసుకుందాం. తాలింపు ఎప్పుడైనా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలంట. నా పెళ్ళైన కొత్తలో ఒకసారి తాలింపు సరిగ్గా ఏగలేదనమాట. అప్పుడు మా ఏడో ఆడపడుచింది, వదిన తాలింపు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలంట, మా మామగారింట్లో మా అత్తగారింట్లో అలానే అంట అని చెప్పి ఒకసారి చెప్పిందనమాట. అప్పటి నుంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేకే వేస్తున్నా. ఏదైనా మనం తప్పు చేస్తేనే కదా దాన్ని సరిదిద్దేవాళ్ళు ఇంకొకటి చెప్తేనే కదా మనం తెలుసుకునేది. ఒప్పుకోవాలి మనం. ఆ ఒప్పుకునే ఇది అందరికీ రాదనమాట. ఫస్ట్ నేనైనా అంతేలేండి, తర్వాత తర్వాత అన్నీ తెలుసుకుంటాం వయసుని బట్టి అనుభవాన్ని బట్టి. సో తాలింపు అయితే చక్కగా ఏగిపోయింది. మళ్ళీ ఎండుమిరపకాయలు నలుపు వచ్చినాయి అనుకోండి, టేస్ట్ మారిపోద్ది. సో ఈ మాత్రం చాలు. సో ఇప్పుడైతే కొంచెం లైట్గానే వేసాను ఇవాళ. ఇది ఇందులో వేసేసుకుని చక్కగా కలపాలి. చిన్నప్పటి నుంచి నాకు బాగా ఆటలంటే ఇష్టం. మమ్మీ ఏదైనా పని చెప్తే అసలు ఒకటి చెప్తే ఒకటి చేసేదాన్ని. ఏంటి అయ్యో అయ్యో అసలు ఎప్పుడు ఎట్లానే పెద్ద అయితే ఎట్లా వంట నేర్చుకోవు, ఏం నేర్చుకోవు, ఎలా చేసి పెడతావు అని అనేవారు. ఇప్పుడు ఇదైతే బాగా కలిపా కదా, ఒక్క పది నిమిషాలు అయితే పొయ్యి మీద పెట్టి బాగా ఉడకనిద్దాం. ఈ లోపు అయితే నిమ్మకాయ రెడీ చేసుకుందాం. ఎందుకంటే ఆ ఎండుమిరపకాయ రసం అవన్నీ అందులో దిగాలన్నమాట. ఒకప్పుడు ఎండుమిరపకాయలు వేస్తే తినేవాళ్ళం కాదు. ఒకసారి మా అమ్మ ఇంట్లో పప్పు కూర తింటే, అమ్మ నువ్వు చేసినంత టేస్ట్ నాకు రాదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేయాలమ్మ, నువ్వు వెయ్యవు కదా అని. అప్పటి నుంచి ఎండుమిరపకాయలు అయితే వేయటం నేర్చుకున్నా. నిమ్మకాయలు రెడీ చేసుకుందాం. కొంచెం నిమ్మకాయ అయితే పిండుకుందామండి. రెండు చెక్కలు పిండాలి, అంత పులుపు లేదు మామిడికాయ. మరి ఏంటో మా వారైతే చాలా తెచ్చారు. రేపు మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నా, కొంచెం నిమ్మకాయ కూడా పిండాలేమో. అంతేనండి, వంట అయితే రెడీ అయిపోయింది. ఇవాళ ఏం పులుసు చేశాను అనేది గెస్ చేస్తారా? సో చెప్పేస్తానండి, ఒక్క నిమిషం లంచ్ ప్లేట్లో చెప్తాను చూడండి అందరూ. వంట అయితే రెడీ అయిపోయింది, ఇంకొడ్డించుకోవటమే లేట్. మా వాళ్ళు ఇవాళ బయటకు వెళ్ళిపోవారంట. మొన్న కూడా ఇట్లానే అన్నారు, అన్నం ఉండకముందు వెళ్ళిపోయారు, అందుకని వాళ్ళు పెదరగాడే ఉండాను. బాయ్ అండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వంట అయితే మొత్తం మీద రెడీ అయిపోయింది. మామిడికాయ పప్పు, అలానే ఈ పులుసు ఏంటి అనేది లాస్ట్లో చెప్తా అన్నా కదండి. ఇది వచ్చి సొరకాయ పులుసు కాదండి, దోసకాయ పులుసు అండి. నేను షార్ట్లో చెప్తా అన్నా కదా, వద్దులే అని చెప్పి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. దోసకాయ పులుసు, అలానే మెంతికూర పచ్చడి. ఇవాళ ఈ మూడింటి తయారీ విధానం అయితే చూపించానండి. తప్పకుండా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా చేసి చూపిస్తాను. బాయ్ అండి.